హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? టూ వీక్స్ బ్యాక్ ఎప్పుడో నేను ఉసిరికాయతో రెండు రెసిపీస్ అయితే చేశానండి. నిజంగా చాలా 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 బాగా వచ్చిందని నాకు ఇద్దరు ముగ్గురు చెప్పారు. పర్సనల్గా కలిసినప్పుడు కూడా బాగుంది అని చెప్పారు. సో మా పాప కాలేజ్కి వెళ్తూ రిటర్న్ వస్తున్నప్పుడు కొన్ని ఉసిరికాయలు తీసుకొచ్చిందండి. తీసుకొచ్చి, అమ్మ అప్పుడు రెసిపీస్ చేసావు కదా, అవే రిపీట్ చేయమ్మా కాలేజ్కి బాగుంది అంది. మళ్ళా రిపీట్ చేస్తే ఏం బాగుంటుందండి? నేను అన్నాను సరే ఏదో ఒకటి చేస్తానే, నువ్వేం వరీ అవ్వకు అనుకున్నాను. కానీ అనుకోకుండా ఈరోజు మార్నింగ్ నేను లేచి వంట చేద్దాం అనుకుంటే మా హస్బెండ్ అన్నారు నాకు లంచ్ అవసరం లేదు, నేను బయటకు వెళ్తున్నాను, నాకు లంచ్ అవసరం లేదు అన్నారు. మా మదర్ కూడా అవుట్ ఆఫ్ స్టేషన్. సరే ఇంకిద్దరివే, నేను పాప. చెప్పాను, సరే ఉసిరికాయలు తెచ్చావు కదా, ఏదో ఒక రెసిపీ చేస్తాను, సింపుల్ రెసిపీ, నీకు సులువు అయిపోతుంది నాకు సులువుగా అయిపోతే నాకు వర్క్లో కూర్చుంటానని చెప్పి ఓకే అమ్మ అంది. అప్పుడు అది తెచ్చిన కొన్ని ఉసిరికాయలతో నేను చేయబోయే వంటకం ఏంటంటే amla rice. అదే అండి ఉసిరికాయ అన్నం. ఇంకా చెప్పాలంటే కొంతమంది ఉసిరికాయ పులిహోర అంటారు. ఏదో ఒకటి చక్కగా చేసుకొని బాక్స్ లంచ్ బాక్స్ పాప పట్టుకెళ్ళే టైంకి ఇది ఇంకా ఊరి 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 రుచి అయితే సూపర్గా ఉంటుందండి. మరి అలాంటి amla rice, అదే అలాంటి ఉసిరి అన్నం ఎలా చేయాలో చూసేద్దామా? వచ్చేసేయండి.
దీనికి ముందుగా మనం rice తీసుకొని ఒక అరగంట సేపు అంటే ముప్పై నిమిషాలు మనం ముందుగా నానబెట్టుకోవాలండి. చక్కగా చూసాక నేను నానబెట్టేసుకున్న తర్వాత అదే rice ని శుభ్రంగా కడుక్కొని ఒక గిన్నెలోకి తీసుకున్నాను. గిన్నెలోకి తీసుకొని ఆమ్లా rice కి కావాల్సిన అంటే పులిహోర లాగా అనుకుంటే దానికి కావాల్సిన పసుపు వేసేసుకుంటాము. అలాగే నేను ఆ rice కి మొత్తం సరిపడా ఉప్పు ఇదే స్టేజ్లో వేసి, అంటే ఆ rice తో పాటే వేసి ఉడికించేసుకుంటున్నానండి. చూసారు కదా, నేను మొత్తం అంటే ఇంక మళ్ళీ వేరే దగ్గర ఎక్కడా ఉప్పు అయితే వెయ్యను. లేదు కావాలనుకుంటే వండుతున్నప్పుడు అంటే పోపు అవి పెడుతున్నప్పుడైనా వేసుకోవచ్చు. బట్ నేనైతే కనుక ముందే వేసేసుకున్నాను. రెగ్యులర్గా వండుకునే rice వాటర్ లాగే చక్కగా మనం ఒకటికి రెండో రెండున్నర డిపెండింగ్ ఆన్ the మన rice క్వాలిటీ వేసుకొని, కాకపోతే ఇక్కడ చేయవలసింది ఏంటంటే హై ఫ్లేమ్ మీద బర్నర్స్ మనకు చిన్నవి పెద్దవి ఉంటాయి కదండి, ఆ బర్నర్స్ మీద హై ఫ్లేమ్ మీద త్రీ విజిల్స్ తెచ్చుకుంటే సరిపోతుంది. ఆ విజిల్స్ తెచ్చుకున్న లోపల వచ్చే లోపల మనం తెచ్చుకున్నాను, మా పాప తెచ్చిందన్నాను కదండి కొంచెం ఉసిరికాయలు, దాన్ని మనం అట్లా గ్రేట్ చేసేసుకుంటాం. చూసారు కదా చక్కగా అలాగా. ఒకవేళ ఇది రాలేదు అనుకుంటే కనుక చిన్న చిన్న ముక్కలు చేసి మిక్సీ చేస్తే కచ్చా బిచ్చగా చేసి ఉంచుకున్నా ఓకే. అది మీకు మీకు ఇది ఉంటే ఇలా చేసుకోండి, లేకపోయినా పర్వాలేదు, ఇబ్బంది ఏం పడద్దు. మిక్సీ జస్ట్ ఒక తిప్పుడు తిప్పితే సరిపోతుంది. చూసారు కదా, నేను హై ఫ్లేమ్ మీద పెట్టడం వల్ల త్రీ విజిల్స్ వచ్చింది, ఆపేసాను. ఆ వచ్చిన ప్రెషర్ తగ్గే లోపల, ఇదంతా మనకి జస్ట్ ఒక ప్రాసెస్ అండి. ఆ ప్రెషర్ తగ్గే లోపల అంటే కుక్కర్ ఆపిన తర్వాత మనకు ప్రెషర్ తగ్గుతుంది కదా, ఈ లోపల నేను మూకుడు వేడి చేసుకొని ఆ మూకుడు వేడవంగానే కొంచెం నూలుపప్పు, దీనికి కావాల్సిన కొంచెం పౌడర్ చేసుకోవాలండి ఈ ఆమ్లా rice కి. సో నూలుపప్పు వేసుకొని అది కొంచెం బాగా వేగిన తర్వాత మిరియాలు మిరియాలు కూడా వేసుకొని కొంచెం అంటే కలర్ చేంజ్ అయ్యే వరకు మొత్తం వేసుకొని బాగా వేగిన తర్వాత వాటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార పెట్టుకోవాలండి. చూసారు కదా, నేను రెండు కలిపి ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార పెట్టుకున్నాను. సో అది వేచి ఇది ప్లేట్లో వేసే లోపల మన కుక్కర్ ప్రెషర్ ప్రెషర్ అయితే వచ్చేసింది. చక్కగా నేను విజిల్ అయితే తీసేసుకున్నానండి. ఈ ఆమ్లా రైస్కి చేయవలసిన ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే కుక్కర్ అయిపోగానే అలా వదిలేయద్దు. ప్రెషర్ తగ్గిన ఇమ్మీడియట్ సెకండ్లోనే మనం rice కుక్కర్లోంచి తీసేయాలండి. అది ఒక్కటి మెయిన్ థింగ్ ఈ రైస్కి. అందులో వదిలేస్తే కనుక rice మెత్తబడిపోతుంది, బాగోదు. నేనైతే అందులోంచి తీసి వేరే గిన్నెలో కూడా తీసేసుకున్నాను. లేదు మీరు అందులోనే వదిలేసుకుంటానన్నా అప్ టు you, అది ఏమైనా ప్రాబ్లం లేదు. కాకపోతే కుక్కర్లోంచి మాత్రం తీసేసేయండి. చూడండి, తీసేసరికి అలా జల్ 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 ఆడుతుంది rice. అలా ఉంటే చాలా బాగుంటుందండి. ఆ rice ఒక గిన్నెలోకి తీసేసుకున్నాను. ఇది లో ఇది అయ్యే లోపల నేను పులిహారకు కావాల్సిన పచ్చిమిరపకాయలు చీలికలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు ఇవి కూడా కట్ చేసి ఉంచేసుకున్నానండి. ఎలాగ ఇందాక గ్రేట్ చేసుకున్నాను కదా ఆ ఒక ఆ ఉసిరికాయల్ని, అదొకటి. ఈ లోపల నేను నేను నూలుపప్పు మిరియాలు వేచి చల్లారిపోయాయండి. చక్కగా నేను మిక్సీలోకి తీసుకొని పొడి చేసేసుకుంటాను. చూసారు కదా, పొడి చేసేసుకున్నాను. సో మనకి ఈ పొడి రెడీ. అలాగే ఉసిరికాయ గ్రేట్ చేసుకున్న ముద్ద అది రెడీ, పేస్ట్ లాగా, పేస్ట్ అనుకోండి, లేకపోతే తురుము తురుము రెడీ. అలాగే మనకి పచ్చిమిరపకాయ, ఎండుమిరపకాయ, కరివేపాకు రెడీ. ఈ లోపల అదే మూకుళ్ళో చక్కగా మన నూనె వేసుకొని, ఇక్కడ మాత్రం నేను నువ్వుల నూనె వాడానండి. ఆమ్లా రైస్కి నువ్వుల నూనె అయితే చాలా బాగుంటుంది. ఒకవేళ అది లేకపోతే రెగ్యులర్గా వాడుకునే నూనె అయినా పర్వాలేదు. ఇంకా అక్కడి నుంచి మనకి ఆవాలు, పల్లీలు అంటే వేరుశనగ పప్పు, శనగపప్పు, మినపప్పు, నాకు కొంచెం కొన్ని ఆ బద్దలే మిగిలాయి జీడిపప్పు, అవి కూడా వేసేసాను. అవి లేకపోతే స్కిప్ చేసేసేయండి. మా ఇంట్లో అవే యాజ్ ఆఫ్ నో మిగిలాయని వేసేసాను. చూసారు కదా, పల్లి కలర్ మారి చిన్న పిసరు విడిగా అయ్యేంత వరకు చక్కగా పోపు వేసుకోవాలండి. అలా వేగిన తర్వాత మనం ఇందాక కట్ చేసి ఉంచుకున్న పచ్చిమిరపకాయ, ఎండుమిరపకాయ, కరివేపాకు వేసి చక్కగా చిన్నగా చిటపట చిటపటలాడిన తర్వాత మనకి amla rice కావనివ్వండి, పులిహార కావనండి, దంచిగా వేసేది ఏంటి, చక్కగా ఇంగువ ఇంగువ దండిగా వేసుకొని శుభ్రంగా మనం మొత్తం అదంతా ఇంగువ అంతా పోపు అంతటికి పట్టేటట్టు వేసుకో శుభ్రంగా కలుపుకోవాలండి. ఈ స్టేజ్లో మనం అంటే బాగా కలర్ అయితే మారాలి పోపు, అప్పుడే రుచి అయితే ఉంటుంది, మాడబెట్టద్దు. ఈ స్టేజ్లో మనం వేసుకోవాలనే ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్ సాంబార్ పొడి అండి. ఖచ్చితంగా ఆమ్లా రైస్కి ఇది చాలా బాగుంటుంది. సాంబార్ పొడి వేసి థర్టీ సెకండ్స్, అంతకంటే ఎక్కువ అక్కర్లేదు, థర్టీ సెకండ్స్ కొంచెం ఆ పోపుతో పాటు ఆ పొడి వేసిన తర్వాత, సాంబార్ పొడి వేసిన తర్వాత వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇది ఇంపార్టెంట్ పాయింట్. ఇక్కడ మాత్రం స్టవ్ ఆఫ్ చేసేయాలి, దాని తర్వాత చేసే పని ఉంటుంది కాబట్టి ఈ స్టేజ్లో సాంబార్ పొడి వేసిన థర్టీ సెకండ్స్కి స్టవ్ ఆఫ్ చేసేయాలి. స్టవ్ మాత్రం కంటిన్యూ చేయొద్దు. ఇలా ఆఫ్ చేసేసిన స్టవ్ మీ స్టవ్ మీద మనం ఇందాకల పొడి చేసుకుని ఉంచుకున్నాం కదండి, నూలుపప్పు మిరియాలు, చక్కగా ఆ పౌడర్ వేసి మరొకసారి ఒక టూ మినిట్స్ బాగా కలుపుకోవాలి. అంటే సాంబార్ పొడి బాగా కలవాలి, అలాగే ఈ నువ్వుల పొడి కూడా బాగా కలవాలి. ఇదంతా స్టవ్ ఆఫ్ చేసేసాయి.
ఇది బాగా కలిసిన తర్వాత ఇందాక మనం తురిమి ఉంచుకున్న ఉసిరికాయ అండి, తురిమి ఉంచాం కదా, ఆ ఉసిరి తురుము కూడా ఇందులో వేసేసుకొని మొత్తం మరొక్క three to five minutes stove off చేసిన తర్వాతే వేసుకొని కలుపుకోవాలి. ఎక్కడా స్టవ్ మాత్రం వెలిగించద్దు. అంటే అన్నిసార్లు చెప్తున్నాను ఏంటంటే మనం పోపు కంటిన్యూగా వేస్తున్నప్పుడు మర్చిపోతాము, కంటిన్యూగా స్టవ్ మీద వేస్తూనే అన్నీ కలుపుకుంటూ ఉంటాము. అందుకని అది అది వదిలేసి, అంటే స్టవ్ ఆఫ్ చేసి సాంబార్ పొడి వేయంగానే స్టవ్ ఆఫ్ చేయడం, ఇంకా ఒక తర్వాత ఒకటి పౌడర్లు వేసుకోవడం, నూనె పొడి వేసిన తర్వాత టూ మినిట్స్, ఈ ఉసిరి తురుము వేసిన తర్వాత త్రీ టు ఫైవ్ మినిట్స్ వేసుకొని దగ్గరగా కలుపుకోవాలండి. చూసారు కదా, ఆఫ్ చేసి అంటే ఆ వేడితోటే మనకి అవన్నీ సరిపోతాయి, అంతేగాని స్టవ్ వెలిగించి కాదు. ఇలా వే స్టవ్ ఆఫ్ చేసి ఆ వేడి మీదే మనం ఇలా ఉసిరి తురుము కలుపుతుంటే దాంట్లోనే చిన్న వగరు పోతుందండి. అప్పుడు మనకి కొంచెం పులిపే మిగిలి ఆ టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. చూసారు కదా, నేను ఒక three minutes to five minutes అలా కలుపుతూ కలుపుతూ ఉంటే శుభ్రంగా ఆ కలర్లోకి వచ్చింది. అంటే మన నువ్వుల పొడి, ఉసిరి అన్నీ కలిపి ఆ కలర్లోకి వచ్చిందండి. సో ఇప్పుడు ఈ మొత్తం మిశ్రమాన్ని మనం ఇందాకలా రెడీ చేసి ఉంచుకున్నాం కదండి, rice ఒక గిన్నెలోకి తీసుకున్నాం కదా, ఆ గిన్నెలోకి ఈ rice అయితే తీసేసుకుంటామండి. ఇది ఒక్కటే మాత్రం గుర్తుపెట్టుకోండి, సాంబార్ పొడి వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. నువ్వుల పొడి, ఉసిరి తురుము కూడా వేసి మనం స్టవ్ మీద ఒక ఫైవ్ మినిట్స్ మ్యాక్సిమం ఉంచిన తర్వాత అందులో వేసేసుకొని శుభ్రంగా సత్తుపూర్వ కలుపుకోవాలి. అంతే. చూసారు కదా, నేను వేసేసాను, శుభ్రంగా కలుపుకున్నాను. ఇది చేసిన వెంటనే అంత పులుపు తగలకపోవచ్చు, ఎందుకంటే ఉసిరి ఇంకా పట్టాలి కాబట్టి. చేసి ఒక half an hour one hour అలా వదిలేస్తే మొత్తం ఉప్పు, కారం, పులుపు అన్నీ బాగా పట్టి ఒక వన్ అవర్ తర్వాత తింటే అమోఘం అండి. నేను ఈరోజు సండే పూట మీకు ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను అంటే, ఎప్పుడైనా ఒకవేళ ప్లానింగ్ ఉంటే వీక్ డేస్లో బాక్సెస్కి పిల్లలకి చాలా బాగుంటుందండి. వాళ్ళు మధ్యాహ్నం తినేటప్పటికి ఊరి సూపర్ టేస్ట్ అయితే వస్తుంది. చూసారు కదండి, ఈ చలికాలంలో చక్కగా విటమిన్ సి ఉన్న ఐటెం చేసుకుని తింటే ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచి. మీరందరూ కూడా ఈ amla rice ట్రై చేసి, అదే ఉసిరికాయ పులిహోర ట్రై చేసి ఎలా వచ్చిందో కిందన ప్లీజ్ కమెంట్ చేయండి. మీరు ఇంకో విధంగా చేస్తున్నారంటే ఆ విధానాన్ని కూడా నాకు కొంచెం తెలిస్తే నేను కూడా ట్రై చేస్తాను. Please do like, share and subscribe to Ultimate Usha. Bye.